Sixteen square mm cable main line నుండి ఇట్లా వచ్చింది. ఇక్కడ నుండి ఇక్కడ మీటర్కి sixteen square mm three phase cable వచ్చింది. ఇక్కడ నుండి ఇన్ను, ఇది అవుట్. ఇక్కడ చార్జర్స్కి సంబంధించిన ఎంసీబీ బాక్స్. దాని తర్వాత అక్కడ నుంచి అది ఇన్ను, ఇక్కడ అవుట్ వచ్చేసి ఇక్కడ ఈ ఈ లైన్ ద్వారా చార్జర్స్కి కనెక్ట్ చేయబడింది. ఇవి ఓలా ఎలక్ట్రిక్ బైక్ చార్జర్స్. ప్రతి చార్జర్కి మళ్ళీ ఒక ఎంసీబీ. ఎంత? Sixteen square M sixteen amps M C B. దీని నుండి ఇన్ the in out చార్జర్కి connect చేయబడుతుంది. దీని ద్వారా ఇక్కడ ఈ బైక్కి చార్జర్ పోర్ట్ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఛార్జింగ్ పెట్టాలి. ఇది అత్తాపూర్లోని ఎంక్యూబ్ మాల్. దీని కింద బేస్మెంట్ వన్లో ఛార్జింగ్ పాయింట్స్ సెట్ చేయబడింది. చార్జర్స్ మేము ఇన్స్టాలేషన్ చేస్తున్నాము. బైక్స్ ఛార్జ్ అవుతున్నాయి. టచ్ చేస్తే పనిచేస్తుంది. కాకపోతే టచ్ స్క్రీన్ కాదు, బైక్స్ ఛార్జింగ్ ఇలా అవుతుంది. అన్ని ఎన్ని ఛార్జర్లు ఉన్నాయి ఇక్కడ? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు ఛార్జర్లు ఉన్నాయి. Ola bike S one air అని ఇది లక్ష ఇరవై వేల రూపాయలు. మూడు గంటలు ఛార్జ్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఛార్జ్ అయ్యాక ఈ మూడు గేర్స్ ఉంటాయి. మూడు మూడు రకాల మోడ్స్, త్రీ మోడ్స్ ఉంటాయి. ఒకటి eco mode first gear, second normal mode వచ్చేసి సెకండ్ గేర్, స్పోర్ట్ మూడో గేర్ అన్నమాట. ఎకో మోడ్లో మీకు ఫార్టీ టూ వరకు వెళ్తుంది స్పీడు. నార్మల్ మోడ్లో సిక్స్టీ ఫైవ్ సెవెంటీ వరకు వెళ్తుంది. స్పోర్ట్ మోడ్లో మీకు దాదాపుగా నైంటీ నైంటీ ఫైవ్ వరకు వెళ్తుంది. కాకపోతే వీళ్ళు ఓలా వాళ్ళు టైర్లు ఎంఆర్ఎఫ్ ఇవ్వలేదు. ఇది ఎంఆర్ఎఫ్ టైర్ కాదు, మామూలు టైర్ ఇచ్చారు. కొద్దిగా నైంటీ స్పీడ్ వెళ్తే కంట్రోల్ అవ్వడం కష్టం, స్కిడ్ అవుతుంది బైక్. ఇవి చార్జర్స్. ఇది మేము ఛార్జింగ్ ఇన్స్టాలేషన్ చేయడం జరుగుతుంది. లైక్, సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్స్. ఓకే.